శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. పితృదేవత ప్రియం మహాలయం 8/9/2025 నుంచి 21/9/2025 వరకు కూడా మహాలయ పక్షములు. ఈ 15 రోజులు కూడా మహాలయ పక్షాలలో శ్రీనృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో పరమ పవిత్రమైనటువంటి భద్రాద్రి దివ్యక్షేత్రంలో మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. పితృదేవతలకు ప్రీతికరంగా ఎవరైతే మహాలయ పక్షాల్లో తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తారో ఆ కుటుంబం యొక్క ఉన్నతి ఉంటుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్తారు. అదేవిధంగా భద్రాద్రి దివ్యక్షేత్రంలో గోవింద కల్పవృక్ష నరసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ఈ మహాలయ పక్షాలు 15 రోజులు కూడా ప్రాతకాలం గోపూజ, అనంతరం అత్యంత విశేషమైనటువంటి చతుశ్చక్రి జనార్దన సాలగ్రామం, శింశుమారము, వాసుదేవం అనేటువంటి సాలగ్రామాలకు విశేషమైనటువంటి అభిషేకం. అదేవిధంగా మహాలయ పక్షాలు 15 రోజులు కూడా విశేషమైనటువంటి పితృయజ్ఞం, మహానారాయణ హోమం, రుద్రహోమం, తదనంతరం మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమం, అన్నప్రసాద వితరణ, సాయంత్రం శ్రీమద్భాగవత పారాయణం, వేద పారాయణాన్ని శ్రీనృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో పరమ పవిత్రమైనటువంటి భద్రాద్రి దివ్యక్షేత్రంలో గోదావరి నదీ తీరంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మీరు కూడా మీ పితృదేవతలకు సంబంధించినటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్లో పాల్గొనాలనుకుంటే క్రింది నెంబర్లను సంప్రదించి నమోదు చేసుకోగలరు. సర్వే జనా సుఖినో భవంతు.